శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు. కొంతమంది అవధూతలు కానీ మహాత్ములు కానీ ఎక్కడ పుడతారో, ఏ కుటుంబంలో పుడతారో, వారి జన్మ వృత్తాంతం ఏంటో ఆ వివరాలు బయటికి రావు. కానీ వారు ఎక్కడ ఎప్పుడు ప్రకటనమయ్యారో తెలుస్తుంది. దాన్నే మనం కొన్ని కొన్నిసార్లు ప్రకటన దినం అని చెప్పి జరుపుకుంటూ ఉంటాం. అంటే గజానన్ మహారాజ్ గారు కానీ, లేకపోతే అక్కలకోట స్వామి వారు కానీ, ఇలాంటి దత్తావతారాలు మహాత్ముల యొక్క చరిత్రలో మనం ఇలాంటి అంశాలు చూస్తాం. కానీ మన తెలుగు నేలపై అటువంటి ఒక అవధూత గురించి వాళ్ళు మనం మాట్లాడుకుందాం. ఆయన శక్తులు అపరిమితం. ఎంత అపరిమితం అంటే, ఒకసారి ఆయన్ని ఒక లారీ గుద్దేసింది. ఆయన చితికిపోయారని అనుకున్నారు అందరూ. ఉన్నట్టుండి ఆయన చక్కటి ఆరోగ్యంతో కనిపించారు. అంతటి శక్తులు కలిగినటువంటి గొప్ప అవధూత. ఆయన ఉన్నట్టుండి దుమ్ము కొట్టుకుని ఒళ్ళంతా మొండు వేసంలో రోడ్డు పక్కన కనిపించేవారు, లేదా రోడ్డు మధ్యలో పద్మాసనంలో కూర్చుని కనిపించేవారు. అది ధ్యానస్థితో నిద్రో తెలియదు. ఎంతటి వారైనా సరే ఆయన తప్పుకుని వెళ్లాల్సిందే, కానీ ఆయన మాత్రం ఇంచు కూడా కదిలేవారు కాదు. ఇటువంటి శక్తులు కలిగిన అవధూత ఎంతోమంది అన్నార్తుల్ని, రోగగ్రస్తుల్ని కాపాడారు. ఎంతోమందిని సాధనాపరంగా ఉన్నత స్థితికి చేర్చారు. అటువంటి అవధూత గురించి మనం ఇవాళ చెప్పుకోబోతున్నాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు నా మనవి ఏంటంటే, లైక్ చేసి, కామెంట్ చేసి పది మందికి షేర్ చేయండి. మర్చిపోవద్దు సుమా. పదండి వెళ్ళి అవధూత గురించి చక్కటి సత్సంగం చేసుకుని ఆ దత్తస్వామి, ఆ మహాత్ముని యొక్క కృప పొందేద్దాం. పదండి. ఈ అవధూత చక్కటి స్ఫురద్రూపి, చామంచాయ, నెరిసిన జుట్టు, విశాలమైనటువంటి నుదురు, చక్కటి శరీరం, మంచి బలిష్టంగా ఉండేది, పల్చటి గడ్డం. ఈయన ఇందాక నేను చెప్పాను కదా, ఉన్నటువంటి మొండు వేసవలో నడు రోడ్డు మీద కనిపించేవారు. ఒక్కోసారి అర్ధరాత్రి గొంతు కూర్చుని రెండు కంకర రాళ్ళు తీసుకుని కణతలు కొట్టుకుంటూ ఉండేవారు. ఎప్పుడు పడుకునేవారో తెలియదు, ఎక్కడుండేవారో తెలియదు, ఎప్పుడు తినేవారో తెలియదు. ఉన్నట్టుండి రోడ్డు మీదకి వచ్చి పిడికిలు బిగించి బూతులు తిడుతుండేవారు. ఇవన్నీ చూసి కొంతమంది బిచ్చగాడో ఏదో పిచ్చివాడో అనుకుని కొన్ని రాగి కాసులు విసిరేసేవారు. వాటితో కొన్ని పప్పులు పేలాలు కొనుక్కుని చేతిలో పట్టుకుని దోసిట్లో తింటూ పోయేవారు రోడ్డెంబడి. ఇలా ఉన్న ఈయనకి అద్భుతమైనటువంటి శక్తులు ఉండేవి. ఒకసారి ఆయన చేతికి దెబ్బ తగిలింది, కుట్లు వేశారు. బలవంతంగా భక్తులు హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ డాక్టర్లు కుట్లు వేస్తే ఆయన హాస్పిటల్ నుంచి బయట కూర్చో కుట్లు చించేశారు.
మట్టి పోసుకుని పో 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 అని అరిచారు. అది ఇన్ఫెక్షన్ అయ్యి చీము పడితే అది ఏం పట్టించుకోకుండా ఆ చేత్తోనే అన్నం కలుపుకు తినేవారు. కొంతకాలానికి ఆ గాయం తానంతట తానే తగ్గిపోయింది. మనకైతే అవుతుంది అట్లా. వీరు మొట్టమొదటిసారిగా కడప పట్టణంలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది మధ్యలో ప్రకటనమయ్యారు. రోడ్డు పక్కన ఒళ్ళంతా మట్టి కొట్టుకుని పోయి వీరు పొద్దున్నే కడప తాలూకా ఆఫీసులో భక్తులందరికీ దర్శనం ఇచ్చిన తర్వాత పాత బస్ స్టాండ్ దగ్గర టీ కొట్టులో టీ తాగుతూ గంటల తరబడి సూర్యుని చూస్తూ ఉండేవారు. మధ్యాహ్నం అయ్యేటప్పటికీ ఫైర్ స్టేషన్ ఆఫీస్కి వెళ్ళేవాడు. కొంతమంది ఏం చెప్తారంటే వీరి పేరు ఈరన్న అని, కర్నూలు జిల్లా చాగి గ్రామంలో చిన్నప్పుడు కలరా వచ్చి వీరి కుటుంబంలో అందరూ చనిపోతే వీరు యాగంటి కొండ గుహల్లో తపస్సు చేసి అవధూతగా మారారని చెప్తారు. కొంతమంది ఈయన పేరు గంగయ్య అని కూడా చెప్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా వీరు అవధూత అనేది నిర్వివాదాంశం. మొట్టమొదట్లో అంటే కడప పట్టణంలో వీరిని ఆదరించింది నారాయణ శ్రేష్ఠి అనేటువంటి ఒక భక్తుడు. ఎలాగంటే ఒకసారి ఆయనకి తీవ్రమైన అనారోగ్యం చేసి ఒళ్ళంతా కూడా కదిలేది కాదు, కాళ్ళు చేతులు పడిపోయినాయి. పడిపోతే బంధువులందరూ కూడా బలవంతంగా ఆయన్ని తీసుకుని ఒక రిక్షాలో ఎక్కించి ఈ అవధూత దగ్గర తీసుకొచ్చారు. అప్పుడు ఆయన పాత బస్టాండ్ దగ్గర పెట్రోల్ బంకులో పద్మాసనంలో కూర్చుని ధ్యానంలో ఉన్నారు. సరే, బంధువులందరూ ఏం చేశారంటే ఆ నారాయణ శ్రేష్ఠిని అక్కడ దీన్ సాహెబ్ కాకా హోటల్లో కూర్చోబెట్టి, అంటే అక్కడికి ఎక్కువ స్వామివారు వస్తుండేవారు, వీరందరూ కూడా ఈ పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చారు స్వామివారి దగ్గరికి. స్వామివారు ధ్యానంలో ఉన్నారు. ఒక్కసారి కళ్ళు తెరిచారు. ఎదురుగా ఉన్నవారు ఏం చెప్పలేదు. ఒక్కసారి స్వామివారు హఠాత్తుగా లేచి ఆ కాకా హోటల్లోకి వెళ్ళి ఆ కుండలోని నీరు కొంచెం తాగి ఆ నీళ్లు తీసుకుని మూడు సార్లు ఆ నారాయణ శ్రేష్ఠి మీద జల్లారు. ఇంకెక్కడ అనారోగ్యం, ఎక్కడ లేని బలం వచ్చి ఆ నారాయణ శ్రేష్ఠి పరుగున వెళ్ళి ఒక చుట్ట తీసుకొచ్చి స్వామివారికి నివేదించాడు. స్వామివారు నవ్వుతూ దాన్ని తిరస్కరించారు ఎందుకో కానీ. అలాగే ఒకసారి ఈయన బుగ్గవంక వాగు అనేటువంటి ఒక ఉపనది ఉంది, అంటే పినాకినికి ఉపనది. అక్కడ ఈయన ఎక్కువ స్నానం చేస్తూ కనిపిస్తుండేవారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే కడప పట్టణంలోని చెత్తంతా కూడా ఆ నదిలోనే ఉండేది, అంత దుర్గంధ భూయిష్టం. అయినా కూడా స్వామివారు హాయిగా స్నానం చేస్తూ కనిపించేవారు అందరికీ. ఒకసారి ఈ దృశ్యాన్ని అక్కడ పాలమ్ముకునే ఒక స్త్రీ చూసింది. ఆశ్చర్యపోయి ఇదేంటినా ఇంత మురికిలో స్నానం చేస్తున్నారు అనుకుని అసలు ఈ వ్యవహారం ఏంటో తేల్చుకుందామని చెప్పి ఈయన తాలూకా ఆఫీసులో ఉంటే అక్కడికి వెళ్ళాను. స్వామివారు హాయిగా పడుకుని ఉన్నారు. దగ్గరగా వెళ్ళి వాసన చూసింది.
సుగంధ పరిమళాలు ఒక్కసారి గుప్పుమన్నాయి. ఆవిడ ఆశ్చర్యపోయి, అమ్మో ఈయన మామూలు ఆయన కాదని చెప్పి పాదాలకు దండం పెట్టి స్వామివారు కాలుతో ఒక్క తన్ను దన్నారు. వెళ్ళి ఆవిడ దూరం పడింది ఆవిడ. విశేషం ఏంటంటే ఎన్నో సంవత్సరాలుగా ఆవిడని బాధిస్తున్న ఉబ్బసం అంతటితో మాయమైపోయింది. నేను ఇందాక చెప్పిన కాకా హోటల్లో ఉన్నారు స్వామివారు. తెల్లవారుజామున ఇరవై సేర్ల పాలు ఒక పెద్ద గుండెలో కాగబెడుతున్నారు టీ కాఫీల కోసం అని చెప్పి. స్వామివారు ఒక్క తన్ను తన్నారు ఆ గుండిగని. ఇరవై సేర్ల పాలు కూడా పాపం నేలపాలైపోయింది. ఆ వచ్చిన వాళ్ళు, ఆ కస్టమర్లు కానీ వాళ్ళందరూ కూడా తిట్టారు యజమానిని, బుద్ధుందా లేదా, ఇలాంటి పిచ్చివాడిని తీసుకొచ్చి నువ్వు హోటల్లో పెట్టుకున్నావు, నీ బాగా తిక్క కుదిరిందిలే అని. అసలు విషయం ఏంటంటే అందరూ తర్వాత చూసి గమనించింది, ఆ గుండిగలో పెద్ద పందికొక్కు ఒకటి చచ్చిపడుంది. అట్లా స్వామివారు అందరినీ రక్షించారు. స్వామివారికి సుబ్బారెడ్డి అని చెప్పి ఒక ముఖ్య శిష్యులు ఒకరు ఉండేవారు. ఆయనకి ఎప్పటి నుంచో మనసులో కోరిక ఉంది, కానీ స్వామివారికి ఎప్పుడు చెప్పలా. సరే, ఒకసారి స్వామివారు సేవ చేస్తున్నారు. స్వామివారు ఒక తన్ను తన్నారు, ఛాతి మీద కాలుతో బలంగా కొట్టారు. వెళ్ళి అంత దూరం పడ్డాడు శిష్యుడు. ఆ పడ్డం పడ్డంలో ఏమైందంటే నాలిక లోపలికి వెళ్ళి కొండ నాలికకి తగిలి ఖేచరీ ముద్ర ప్రాప్తించింది. అది ఆ శిష్యుడి మనసులో ఉన్న కోరిక. అంటే కోరిక అట్లా తీర్చారు స్వామివారు. ఆ ఖేచరీ ముద్ర ప్రాప్తించాలంటే చాలా కూడా కఠినమైనటువంటి శ్రమ చేయాలి. స్వామివారు అట్లా అనుగ్రహించారు. ఇంకోసారి చిత్రం ఏమైందంటే, ఈయన పాత బస్ స్టాండ్లో కూర్చున్నారు, కడప పాత బస్ స్టాండ్లో. ఒకసారి డ్రైవర్ ఏదో ఆ బస్సు పైకి సామాన్లు ఎక్కిస్తూ ఉండంగా ఆ కాలు స్వామివారికి తగిలింది. ఆయన చీపో అని చెప్పి కసిరారు డ్రైవర్ని. పాపం డ్రైవర్ క్షమాపణ చెప్పుకున్నాడు. సరే, ఆ బస్సు కడప నుంచి మల్లెపల్లె అనే ఊరికి వెళ్ళాలి. సరే, ఆ బస్సు బయలుదేరింది. ఒక నలభై ఐదు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత చిత్రంగా స్వామివారు బస్సు కంటే ముందు వేగంగా నడుస్తూ కనిపించారు రోడ్డు మీద. ఆ డ్రైవర్ ఆశ్చర్యపోయి క్షమాపణ చెప్పుకుని, స్వామి ఎక్కండి బస్సు అన్నారు. చిపో అన్నారు. సరే, బస్సు అట్లాగే మల్లెపల్లి వెళ్ళింది. మళ్ళీ ఆ ఊళ్ళో ఒక దర్గా దగ్గర కనిపించారు. మళ్ళీ ఆశ్చర్యపోయి బస్సు ఎక్కమన్నాడు. చీపో అన్నారు. సరే, బస్సు తిరుగు ప్రయాణమైంది కడపకి. వచ్చిన తర్వాత ఈ వింత ఆ కాకా హోటల్ యజమానికి చెప్పాలని చెప్పి బస్సు డ్రైవరు హడావిడిగా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వెళ్ళేటప్పటికి ఆ కాకా హోటల్లో చక్కగా చుట్టగాలుస్తూ స్వామివారు మళ్ళీ దర్శనమిచ్చారు. స్వామివారి యొక్క శక్తి చూసారా? ఇంకోసారి కడప పట్టణం వన్ టౌన్ ఎస్ఐ ఉండేవారు రామయ్య అని.
ఒకసారి ఆయన పోలీస్ స్టేషన్ నుంచి అర్ధరాత్రి బయటకు వస్తున్నారు, ఏదో కేసు పని మీద హడావిడిగా. మెట్ల దగ్గర ఈయన పడుకుని ఉన్నారు దిగంబరంగా అవధూతేంద్రులు. చిచి ఏమిటి శకునం అని చెప్పి మనసులో అనుకుని లోపలికి వెళ్ళిపోయారు. మళ్ళీ కాసేపు ఆగిన తర్వాత బయటకు వచ్చారు రామయ్య గారు. మళ్ళీ ఈయన అలాగే పడుకుని కనిపించారు. సర్లే మనకు ఆలస్యం అయిపోతుందని చెప్పి ఆయన బయటకు వెళ్ళిపోయారు. ఆయన నేరస్తుణ్ణి పట్టుకోవడానికి ఒక వాగు దాటి వెళ్ళాలి ఈ రామయ్య గారు. అలా వెళుతూ ఉంటే ఆ వాగులో పీకల వరకు నీళ్ళల్లో మునిగిపోయి వెలుగుతూ ఉన్నటువంటి ఒక వ్యక్తిని చూశారు. ఎవరి వ్యక్తి అని చెప్పి ఈయన టార్చ్ లైట్ వేసి చూస్తే ఆ పోలీస్ స్టేషన్ మెట్ల దగ్గర పడుకున్నటువంటి స్వామివారే ఈ నీళ్ళల్లో ఉన్నటువంటి వ్యక్తి. ఆశ్చర్యపోయి గబగబా మళ్ళీ పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి చూసేటప్పటికీ స్వామివారు పొడిగా హాయిగా మెట్ల మీద మళ్ళీ అలాగే పడుకుని కనిపించారు. దాంతో అప్పుడు రామయ్య గారికి అర్థమైంది, ఈయన బిచ్చగాడి కాదు, పిచ్చివాడు అంతకంటే కాదు, ఈయన మహామహాత్ముడని చెప్పి గొప్ప అవధూతని చెప్పి నమస్కరించుకున్నారు. అప్పటి నుంచి రామయ్య గారు గొప్ప భక్తులైపోయారు అవధూతేంద్రులకు. ఒకసారి ఇదే రామయ్య గారు పోలీస్ స్టేషన్లో రూమ్లో తలుపులు వేసుకుని పడుకుని ఉన్నారు. స్వామివారు హడావిడిగా వచ్చి తలుపు కొట్టి, నీ మేనమావకు చాలా తీవ్రమైన అనారోగ్యం చేసింది, చావు బతుకుల మధ్యన ఉన్నాడు, వెంటనే నువ్వు ద్రోణాచలం వెళ్ళని చెప్పారు. ఈయనకి ఆ ఊరు ఎలా తెలుసా అనుకుంటూ ఆయన రామయ్య గారు హడావిడిగా మేనమావ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి చూసేసరికి ఆ మేనమావ దగ్గర చికిత్స చేస్తూ ఈ కడప అవధూతేంద్రుడు కనిపించారు. ఈయన చాలా మహాత్ములు అనుకున్న దానికంటే అని చెప్పి ఒక పూలదండ తెప్పించి వేద్దాం అనే ప్రయత్నంలో ఉండగానే స్వామివారు అదృశ్యులైపోయారు. ఇంకోసారి ఇదే రామయ్య గారు అర్ధరాత్రి స్వామివారు ఎక్కడికో వెళుతుంటే గమనిద్దాం అసలు ఈయన ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి వెనకాలే వెళుతున్నారు. సరే, అక్కడ మున్సిపల్ స్కూల్ వెనకాల తుమ్మ పొదలుంటే అక్కడికి వెళ్ళి ఆగిపోయారు. అంటే రామయ్య గారికి స్వామివారికి ఒక పది అడుగుల దూరం ఉంది. ఉన్నట్టుండి స్వామివారి అవయవాలన్నీ కూడా విడిపోయి గాల్లో తేలాడడం మొదలైనాయి. ఈయన గుండె ఆగిపోయినంత పని పోయి పరిగెత్తుకుంటూ ఊళ్ళోకి వచ్చేశారు. అదే తెల్లారి ఆ కాకా హోటల్లో పనిచేసే బషీర్ అనే వ్యక్తికి కూడా స్వామివారు అలాగే ముక్కలు ముక్కలుగా కనిపించారు. ఏదో అయిపోయింది స్వామివారికి అని చెప్పి లబోదిబోం అంటూ కాకా హోటల్కి వచ్చాడు పనిచేసేవాడు. కానీ తర్వాత తెలిసింది స్వామివారికి ఖండయోగం కూడా వచ్చు అని. ఇంకోసారి కడప కలెక్టరేట్లో కలెక్టర్ గారు ఎక్కడ కారెక్కుతారో స్వామివారు అక్కడ కూర్చునున్నారు. కలెక్టర్ కొంచెం చిరాకిచ్చుకుని అక్కడి నుంచి లేపించేశారు.
అలా కలెక్టర్ ముందుకు వెళ్ళగానే ఆయనకంటే కొన్ని అడుగుల ముందు స్వామివారు కనిపించారు. ఇదేంటి ఈయన వెనకాల ఉండాలి కదా అని చెప్పి కలెక్టర్ వెనక్కి తిరిగి చూశాడు. మళ్ళీ స్వామివారు అక్కడే కనిపించారు. దాంతో కలెక్టర్ గారికి బాగా అర్థమైంది, ఈయన మామూలు పిచ్చివాడు కాదు, ఈయన గొప్ప అవధూత అని చెప్పి అప్పటి నుంచి ఒక ఆదేశం జారీ చేశారు, కలెక్టరేట్లో ఆయన ఎక్కడ కూర్చున్నా కూడా ఆయనకి ఇబ్బంది పెట్టద్దు అని. అది అవధూతేంద్రుడి యొక్క శక్తి, తపోబలం. ఇంకోసారి విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది. నేను ఇందాక చెప్పినటువంటి ఆ కాకా హోటల్ వంటగదిలోకి వెళ్ళి స్వామివారు చాలాసేపటి వరకు రాలేదు. ఆ యజమానికి బాగా కుతూహలం ఎక్కువైపోయి ఏం జరుగుతోందా అని చెప్పి తొంగి చూశాడు. స్వామివారు హాయిగా కాళ్ళు ఎత్తుగా పెట్టుకుని పడుకుని ఉన్నారు. ఒక పెద్ద నాగుపాము ఆయన చుట్టూరా తిరిగి ప్రదక్షిణం చేసి పడగ విప్పి పాదాలకు ఆంచి వెళ్ళిపోయింది. నోట మాట రాక అలా చూస్తూ ఉన్నాడు యజమాని. స్వామివారు పిలిపించి మాట్లాడి పంపించి వేశారు. అట్లాగే లక్ష్మీ నరసయ్య అనేటువంటి భక్తునికి అవధూతేంద్రుల వారు రాజరాజేశ్వరి మాతగా దర్శనమిచ్చారు. ఒకసారి స్వామివారి పక్కన ఒక భక్తుడు పడుకుని ఉన్నాడు, గుండయ్య అనేటువంటి భక్తుడు. అర్ధరాత్రి ఎందుకో కానీ మంచి సంగీతం వినిపిస్తోంది. ఎక్కడి నుంచి వస్తోంది ఈ గంధర్వగానం అని చెప్పి స్వామివారి వంక చూస్తే అటువైపుగా వస్తోంది. ఇప్పుడు గొప్ప కాంతిపుంజం చూశాడు స్వామివారి దగ్గర గుండయ్య అనే భక్తుడు. ఇలాంటి ఎన్నో లీలలు ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే మనకి సమయం సరిపోదు. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఏప్రిల్లో స్వామివారికి గవద బేళలు వచ్చినాయి. క్రమంగా ఆరోగ్యం క్షీణించింది. ఏప్రిల్ పదో తారీఖు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పొద్దున పూట పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలకి స్వామివారు తమ దివ్య శరీరాన్ని వదిలేశారు. ఆ శరీరం వదిలేసిన తర్వాత కూడా, సమాధి అయిన తర్వాత కూడా ఎంతో మందిని మాతృమూర్తిగా కాపాడుతూనే ఉన్నారు స్వామివారు. దానికి ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. అటువంటి గొప్ప అవధూతిని మనం ఇవాళ స్మరించుకుని తరించిపోయాం. ఇప్పటికీ కూడా వారి ఆశ్రమం ఉంది కడప పట్టణంలో. ఆ వివరాలన్నీ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి పది మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు సుమా. ఈ వీడియో చూసిన మనందరికీ కూడా ఆ కడప అవధూతేంద్రుల వారి ఆశీస్సులు, దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ satyanandiraju.